GV Srinivas Goud ముఖ్య అతిథిగా మాట్లాడారు. గౌడులు రాజకీయంగా ఎదిగే విధంగా ప్రతి ఒక్క గోపా నాయకులు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు డాక్టర్ తాళ్లపల్లి రవి, కార్పొరేటర్ పోశాల పద్మగౌడ్, గోపా మాజీ అధ్యక్షులు బూరా విద్యాసాగర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వస్తుంటారు, ఫ్రీగా ఉంటారు. ఈరోజు పెళ్ళిళ్ళు వివిధ కార్యక్రమాలు ఉన్నా కొంచెం తక్కువ స్ట్రెంత్ కనపడుతుంది, పర్లేదు. అందరినీ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మీరు రెగ్యులర్గా చేయాలి. ఆ విధంగా అందరినీ కలపాలని కోరుకుంటూ.